ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ అధ్యక్షతన శ్రీకాకుళం నియోజకవర్గంలో నిరసన ర్యాలీ మానవహారం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ ఈ దుశ్చర్యలో మృతి చెందిన వారికి సంతాప సూచకంగా స్థానిక 7 రోడ్ల కూడలి నుంచి సూర్యమహల్ జంక్షన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ దాడుల పట్ల నిరసన వ్యక్తం చేస్తూ శ్రీకాకుళం నియోజకవర్గం జనసేన నాయకులు, వీర మహిళలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గం నాయకులు కొండా ఉదయ్ శంకర్ మాట్లాడుతూ ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా వారిని కఠినంగా శిక్షించాలని, శాంతియుత భావంతో అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి జీవిస్తున్న మన భారతదేశంలో ఇలాంటి ఉగ్రవాదుల చర్యలను తీవ్రంగా ఖండిస్తూ కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మృతి చెందిన మన భారతీయుల కుటుంబాలకు భరోసా ఇవ్వాలని ఎన్డీఏ ప్రభుత్వం నేతృత్వంలో భారత ప్రభుత్వం ప్రతీకారం తీర్చుకుంటుందని తెలియజేశారు.
ఎన్నో అసలే తీవ్ర సంక్షోభంలో ఉంది పాకిస్తాన్ అనేది. అయినా కూడాను వీళ్ళు సివిలియన్స్ వాళ్ళకు అసలు అన్యాయంగా ఏం పాపం తెలియని వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రుల ముందు, వాళ్ళ బంధువుల ముందు, వాళ్ళ పిల్లల ముందు హత్యలు చేయడం అనేది అసలు ఆయుధాలు లేనటువంటి వాళ్ళని తీసుకొని అదేమన్నా మగతనమా చెప్పండి? అదేమన్నా మగతనమా? ఆయుధాలు ఇస్తే ఒక్కొక్క భారతీయుడు 140 కోట్ల మంది భారతీయులు ఉన్నాం. అందరి చేతిలో కూడా మోడీ గారు దయచేసి మా అందరికీ కూడాను తలా ఒక ఏదో ఒకటి అప్పచెప్పండి. రెండే రెండు నిమిషాల్లో పాకిస్తాన్ అనేది మ్యాప్లో ఉండదు. పాకిస్తాన్ అనేది మ్యాప్లోనే ఉండదు. అలాంటి పాకిస్తాన్ మన మీద కవ్వింపు చర్యలు చేయాలని చూస్తుంది. దీనికి ఏ భారతీయుడు కూడా భయపడ్డు.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తున్నారు, హిందువులందరూ ఏకం అవ్వాల్సిన సమయం ఎప్పుడూ వచ్చింది అని చెప్పేసి గత సంవత్సరంగా సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేస్తున్నారు. దాని ఆవశ్యకత ఇప్పుడైనా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు గమనించాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. ఈరోజు పాకిస్తాన్ చెత్తనా కొడుకులు వచ్చి ఒక హిందువుల్ని ప్యాంట్ విప్పి వీళ్ళు ఈ ధర్మమా కాదా, వాళ్ళ ధర్మమా కాదా అని చూసి మరీ చంపారు అంటే ఎప్పుడైనా హిందువులందరూ కూడా కళ్ళు తెరవాలి. ఇది కేవలం భారతదేశం మీద జరిగిన దాడి కాదు, మన హిందూ ధర్మం మీద జరిగిన దాడి, మన భారతదేశ విశ్వాసాల మీద జరిగిన దాడి. ఇలాంటి సమయంలో భారతదేశంలో ఉన్న హిందువులందరూ ముక్త కంఠంతో ఏకమై ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడవాలి.
నా పేరు బొడ్డి మోహన్ లక్ష్మి, శ్రీకాకుళం నియోజకవర్గం జనసేన వీర మహిళ నాయకురాలుగా మాట్లాడుతున్నాను. జమ్మూ కాశ్మీర్లో జరిగిన దుర్ఘటన చాలా బాధాకరమైనది. దీనికి పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు 3 రోజులు సంతాప సభలు ప్రకటించడం జరిగింది. శ్రీకాకుళంలో అనేక కార్యక్రమాలు చేశాం. ఈరోజు చివరి రోజుగా మానవహారం కింద 7 రోడ్ నుండి సూర్యమహల్ వరకు ఈ కార్యక్రమాన్ని చేసేది. ఎలాంటి దుశ్చర్యలు చేయకుండా మోడీ గారు ఇంకొంచెం కఠినంగా శిక్షలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.